అందరికీ నమస్కారం. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో నేను చేపట్టినటువంటి గాంధీ సందేశ్ యాత్ర నీలకంఠాపురం నుంచి హిందూపూర్ వరకు డెబ్బై ఎనిమిది మందితో చేయాలనుకున్నటువంటిది. వేలాది మంది ఇందులో పార్టిసిపేట్ అయినారు. దాదాపు ఐదు వేల మంది విద్యార్థులు, పదివేల మంది పబ్లిక్కు ఇందులో తోడ్పడినారు. ఒక అడుగు, నాలుగు అడుగులో లేదా పూర్తి నాతో నడిచినటువంటి వాళ్ళు ఉన్నారు. సహకరించినటువంటి నా స్నేహితులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా, గాంధీ మహాత్మా గాంధీ అభిమానులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు అర్థమైంది గాంధీ గారి మీద ప్రేమ, గాంధీ గారి మీద ఉన్నటువంటి అభిమానం, వాళ్ళ ప్రేరణ, ఆ పేరే ఒక వైబ్రేషన్. ఇప్పుడు సమకాలీన పరిస్థితుల్లో గాంధీ గారి సిద్ధాంతాలను మరింత ఎక్కువ తీసుకెళ్ళాలి అనేటువంటి నాకు అర్థమైంది. చాలా సంతోషంగా ఉంది. ఏదో చిన్న ప్రయత్నం అని చేసినా కూడా వేలాది మంది ఇందులో పార్టిసిపేట్ చేయడం, అందులో విద్యార్థులకు, యువకులకు ఈ సందేశాన్ని తీసుకెళ్లడంలో చాలా సంతృప్తినిచ్చింది. నేను ఎవరిని పిలవలేదు, పిలవకపోయినా కూడా ఇంతమంది వచ్చినారు. అందులో పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు, తులసిరెడ్డి గారు, రుద్రరాజు గారు, రంగయ్య గారు ఎక్స్ఎంపీ, వీళ్ళందరూ కూడా నేను పిలవకపోయినా కూడా వచ్చినారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇందులో పార్టీలకు అతీతంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మహాత్మా గాంధీనే మన అందరికి కూడా భారతదేశం ఐక్యంగా ఆనాడు ఏ విధంగా వచ్చినాడో ఈనాడు రేపు ఎప్పటికి కూడా మహాత్మా గాంధీ బోధన, మహాత్మా గాంధీ యొక్క సందేశం, మన యొక్క అతను నడిచినటువంటి దారి ఏదైతే ఉందో అదే శిరోధార్యమని నేను సంపూర్ణంగా నమ్ముతా ఉన్నాను. దీన్ని అందరూ మహాత్మా గాంధీ యొక్క ప్రిన్సిపల్స్ను అందరూ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. మనమందరూ కలిసి ఆ పయనం చేద్దామని నేను కోరుతున్నాను. మరోసారి అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.